ఒకప్పుడు ఎంత పెద్ద స్టార్ హీరో అయినా కూడా ఇప్పుడు కూడా వాళ్ళు స్టార్ హీరోలుగా నిరూపించుకోవాలి. లేకపోతే మాత్రం వాళ్ళు ఇండస్ట్రీ నుంచి ఫేడ్ అవుట్ అయిపోవడం పక్కానే చెప్పాలి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒకప్పుడు యాంగ్రీ యంగ్ మ్యాన్గా మంచి గుర్తింపు సంపాదించుకున్న hero rajasekhar కోడి రామకృష్ణ డైరెక్షన్లో వచ్చిన అంకుశం సినిమాతో ఒక్కసారిగా భారీ హిట్ కొట్టి స్టార్ హీరో రేంజ్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఈ సినిమా తర్వాత కూడా చాలా మంచి సినిమాలు చేసి ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నాడు rajasekhar. ఇంకా అప్పటి స్టార్ హీరోలైన చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేశ్వర్లతో సైతం పోటీ పడుతూ తన సినిమాల్ని సక్సెస్ తీరాలకు చేర్చడంలో rajasekhar చాలా వరకు సక్సెస్ అయ్యాడని చెప్పాలి. ఇంకా అదే సమయంలో rajasekhar కూడా ఇండస్ట్రీలో ఈ నలుగురు స్టార్ హీరోలతో పాటు సమానంగా ఎదుగుతున్నాడనే వార్తలు కూడా బయటకు వచ్చాయి. ఇంకా అదే సమయంలో ఆయన చేసిన కొన్ని మిస్టేక్స్ వల్ల ఆయన సినీ కెరీర్ ఈ నలుగురు స్టార్ హీరో రేంజ్కి చేరుకోలేకపోయింది. నిజానికి rajasekhar షూటింగ్ స్పాట్కి చాలా లేటుగా వచ్చేవాడని చాలా మంది దర్శకులు చెబుతూ ఉండేవారు. అలాగే సినిమాలో తనకు నచ్చిన సీన్లని ఆ సినిమాలో ఇంక్లూడ్ చేయమని దర్శకులతో చెప్పేవాడంట rajasekhar. లేకపోతే వాళ్ళతో వాదించేవాడంటూ మరికొంతమంది దర్శకులు కూడా ఆయన గురించి చెప్పడం మరో విశేషం. మొత్తానికైతే ఆయన ఇలాంటి బిహేవియర్ కలిగి ఉండడం వల్లే చాలా మంది దర్శకులు rajasekhar తో సినిమా ఎందుకంటూ ఆయన ప్లేస్ని బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జునతో రిప్లేస్ చేసేవారు. అందుకే rajasekhar చేయాల్సిన చాలా సినిమాల కథల్ని వాళ్ళకి చెప్పి వాళ్ళతో సినిమాలు చేసి సూపర్ సక్సెస్ అందుకునేవారు దర్శకులు. ఈ రకంగా ఆయనకు సినిమా కెరీర్ అనేది చాలా వరకు తగ్గుతూ వచ్చింది. ఇంకా అందులో భాగంగానే చాలా మంది స్టార్ డైరెక్టర్ చెప్పిన కథలను కూడా ఆయన సరిగ్గా జడ్జ్ చేయలేక ఆ సినిమాలను వదులుకున్నాడు. అందుకే ఆయన తన ఎంటైర్ కెరీర్లో మీడియం రేంజ్ హీరో దగ్గరే ఆగిపోయాడు. నిజానికి స్టార్ డైరెక్టర్ శంకర్ వచ్చి జెంటిల్మెన్ సినిమా కథ చెప్తే rajasekhar ఆ కథను రిజెక్ట్ చేశాడు. ఫలితంగా శంకర్ ఆ సినిమాని అర్జున్తో చేసి సూపర్ సక్సెస్ అందుకున్నాడు. ఈ సినిమా తమిళంతో పాటు తెలుగులో కూడా రిలీజ్ అయి మంచి విజయాన్ని అందుకుంది. ఇంకా టాలీవుడ్లో మాస్ డైరెక్టర్గా ఎదిగిన బి గోపాల్ సైతం rajasekhar తో రౌడీ ఇన్స్పెక్టర్ సినిమా చేయాలనుకున్నాడు. కానీ rajasekhar ఆ కథను కూడా రిజెక్ట్ చేయడంతో ఆయన బాలకృష్ణతో ఆ సినిమా చేసి ఇండస్ట్రీని కూడా సొంతం చేసుకున్నాడు. ఇలా rajasekhar తన బిహేవియర్ వల్ల కానీ సినిమాల జడ్జిమెంట్ విషయంలో కానీ రాంగ్ స్టెప్ వేయడం వల్లనే ఆయన స్టార్ హీరో రేంజ్కి వెళ్ళలేకపోయాడని చెప్పాలి. ఇంకా దాని ఫలితంగానే ఆయన స్టార్ హీరోగా ఎదగలేక మీడియం రేంజ్ హీరోగా మిగిలిపోయాడు. ఇకపోతే తన సినిమాలు ఒక కేటగిరీ ప్రేక్షకులకు మాత్రమే బాగా నచ్చేవి. అందువల్లే ఆయన అందరినీ అలరించలేకపోయాడు. ఇప్పుడు ఆయనకు మార్కెట్ అనేది లేకపోవడంతో హీరోగా సినిమాలు చేయకుండా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించే ప్రయత్నం అయితే చేస్తున్నాడు rajasekhar.